Our hearts beat to the city streets.
Hi అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? కార్తీక మాసంలో అందరూ చాలా బిజీగా ఉన్నట్టున్నారు కదండీ! దీపాలు వెలిగించుకుంటా, 365 ఒత్తులు వెలిగించుకుంటా, శివుని టెంపుల్‌కి వెళ్ళడము, కొంతమంది ఏకాదశికి సో, మండేస్ ఉపవాసాలు ఉండడము, అట్లా చాలా బిజీగా ఉన్నారు కదండీ! మేము కూడా చాలా బిజీ అయిపోయామండి కార్తీక మాసంలో. పూజలనమాట. అంటే మా మిడ్ వ్యాలీ సిటీలోనే మా ఫ్రెండ్ వాళ్ళ వెంచర్‌లో CM smart city వెంచర్‌లో కోటి దీపోత్సవం ప్రోగ్రామ్ పెట్టారు. చేశారు పూజ చాలా బాగా చేశారనమాట. డెకరేషన్ గాని, ఆ లైటింగ్స్ గాని, ఆ ఫౌంటైన్ చూసారా? Colourful fountain. అందులో నైట్ టైమ్స్ కదా! ఇంకా చాలా బాగా అనిపించిందనమాట. సో, మనం ఇంకా లోపలికెళ్ళిపోతే మాత్రం పూజ మాత్రం చాలా బాగా జరిగింది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
నమః ఇది ఆజ్యేన ఆవనీయమయ ఆజ్యేన స్నపయామి.
ఫస్ట్ వీళ్ళు అక్కడ మొత్తం శివుణ్ణి అదంతా కూడా పెట్టేసి అభిషేకం స్టార్ట్ చేశారనమాట. పంతులు గారైతే చాలా బాగా చేపిచ్చారు.
మధుపాత తేనె మధుపాతాస్వాప్యత మధుపాన స్వాదం భవస్వదివ్యాయ కర్మణే త్వామింద్రాయ సహవే బ్రాహ్మే అస్య భాగే
అభిషేకం అంటే మనకి మామూలే కదండీ! పాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి అండ్ పంచదార, అరటిపండు, తేనె అండ్ మనకి ఇవి దొరుకుతాయి కదండీ! చెరుకు రసము వీటన్నిటితోటి చేస్తారు కదండీ అభిషేకము.
సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమస్సింగాయ చ పశుపతయే చ నమః
సో, పంతులు గారైతే వీళ్ళిద్దరితోటి మంచిగా వీళ్ళదే అనమాట వెంచరు. సో, వీళ్ళతోటి మంచిగా అన్నీ చేపిచ్చారు. మాకు కూడా అక్కడ అరేంజ్ చేశారనమాట.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో కృష్ణాయ నమః కామాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ ఓం ఓం నమో నమః పరమాయ నమః పరమలింగాయ నమః.
వచ్చిన వాళ్ళందరికి కూడా ఎక్కడ ఏమి లోటు లేకుండా మొత్తం వాళ్ళే అనమాట. పసుపు, కుంకుమ అండ్ ఒత్తులు దగ్గర నుంచి అరటి పండ్లు దగ్గర నుంచి అండ్ ఒక్కలు అన్నీ మొత్తం ఏమేం కావాలో పూజకి అవన్నీ కూడా వాళ్ళే స్పాన్సర్ చేశారనమాట.
ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగం స్థాపయతి పాణివందనం. కిటికీల్లో వాళ్ళందరూ కూడా పసుపు కుంకుమ వేసి తమలపాకు వేసి ప్రమిదలు పెట్టుకోండి.
కానీ ఇంతమందికి ఇంత ఏది తక్కువ లేకుండా స్పాన్సర్ చేయడం అనేది చాలా గ్రేట్ కదండీ.
మహాదేవ శంభో మహాదేవ మహాదేవాయ నమః.
అంటే మనం ఇళ్ళల్లో చేసుకుంటేనే కొంచెం అది లేదు, ఇది మర్చిపోయాం అనుకుంటాం. బట్ ఎక్కడ ఎవ్వరికి ఏమి తక్కువ కాకుండా చూసుకున్నారు. సో, అది నాకు చాలా బాగా నచ్చింది.
అందరూ కూడా నమస్కారం చేయండి.
సో, చూసారు కదా! అందరితోటి కూడా పంతులు అక్కడ చెప్తుంటే ఇక్కడ మేమందరం కూడా పూజ చేస్తా ఉన్నామనమాట.
ఓం యస్య ప్రేతో భూత్వా జుహుయాత్మంగః శ్రియః పంచదశత్రం చ శ్రీకామః సవితం జపేత్.
ఫస్ట్ దీపాలు వెలిగియక ముందు వినాయకుడిని చేసుకొని పూజ చేస్తారనమాట. అంటే దీపాలు వెలిగించే ముందు కొంచెం పూజ ఉంటుంది కదా! అది స్టార్ట్ చేపిచ్చారనమాట. సో, అక్కడ పంతులు చెప్తూ ఉంటే ఇక్కడ మేము చేస్తూ ఉన్నాము. ఫస్ట్ వినాయకుని పూజ స్టార్ట్ చేసామనమాట ఇలాగా. ఇట్లా వినాయకుని పూజ చేస్తూ ఇంకా పంతులు చెప్తూ ఉన్నారు కదా! ఆచమనీయమని, పూజ అని అట్లా చేస్తూ ఉన్నాము. అయిపోయిన తర్వాత ఎవరి దగ్గర కూర్చున్నవి వాళ్ళు దీపాలు పెట్టారు కదా! ఆ దీపాలు వెలిగించేసేయమన్నారనమాట ఫస్ట్. అన్నీ కాకుండా ఎవరు కూర్చున్నారో వాళ్ళ దగ్గర దీపాలు వెలిగించేసిన తర్వాత వాళ్ళు హారతి అదంతా ఇచ్చేసారనమాట. అభిషేకము అంతా అయిపోయిన తర్వాత హారతి అంతా అక్కడ ఇచ్చేసిన తర్వాత సో, అందరికి కూడా హారతి ఇస్తున్నారనమాట. హారతి ఇచ్చేసిన తర్వాత మనము మొక్కున్నాక తర్వాత ఆ దీపాలన్నీ కోటి దీపాలు అరేంజ్ చేశారు కదా! సో, ఆ కోటి దీపాలు వెలిగించే ముందర హారతి అయిపోయిన తర్వాత.
మంత్రపుష్పం ఉంటుందన్నమాట. మనం ఇంట్లో కూడా డైలీ పూజ చేసుకునేటప్పుడు మంత్రపుష్పం చేయాలన్నమాట. పూలు అక్షంతలు పట్టుకొని మనం పూజ చేసేసుకొని ఆ పట్టుకున్న పూలు అక్షంతలు మనం వినాయకుడిని చేసాం కదా, అక్కడ వినాయకుడి మీద వేయాలన్నమాట. వేసేస్తే మంత్రపుష్పం అయిపోతుంది. తర్వాత మనం తెలియక ఏమైనా తప్పులు చేస్తుంటే క్షమించండి తండ్రి అని అనుకోవాలి. దీపాలు వెలిగించమన్నారనమాట. అంటే ఫస్ట్ ఇక్కడ వీళ్ళు కోటి దీపాలది ఒకటి ఉంటుంది కదండి పెద్దది, ఒకటే వస్తుంది కదా. ఫస్ట్ వాళ్ళు అది వెలిగించిన తర్వాత అది వెలిగించేటప్పుడు కూడా పూజారి గారు పూజ చేపించారనమాట ఫస్ట్. సో అది అయిపోయిన తర్వాత అప్పుడు అందరిని లేచిన తర్వాత జాగ్రత్తగా చీర కొంగులు, చున్నీలు, అమ్మాయిలు అయితే డ్రెస్సులు వేసుకొని ఉంటారు, వాళ్ళ చీరలు అంతా జాగ్రత్తగా పట్టుకొని అన్ని దీపాలు, ఎందుకంటే దగ్గర దగ్గరకు ఉంటాయి కదా దీపాలు, అన్నీ వెలిగించినప్పుడు బాగా వెలుగుతాయి, జాగ్రత్తగా వెలిగేయమని చెప్పారనమాట. చూశారు కదండి దీని స్టేజ్ మీద అసలు ఆ శివునివి ఎంత బాగా పెట్టారో అసలు చాలా బాగా అనిపించింది అనమాట. అట్లా అక్కడ ఉసిరి చెట్టు పెట్టడం దగ్గర కానీ అండ్ తులసి చెట్టు పెట్టేసి ఇట్లా పెట్టారు. లింగము ఎంత బాగుంది చూసారా అసలు. యాక్చువల్గా నేను ఈ 1 మంత్ నేను మార్నింగ్ అంతా ఏం తినను అనమాట. ఏం తినను ఇన్ the sense fruits అవి తింటాను, నైట్ టిఫిన్ చేస్తాను అనమాట. కానీ అసలు అక్కడికి వచ్చి కూర్చుంటే నాకైతే అసలు ఎంత బాగా అనిపించిందో అసలు, కొంచెం కూడా నీరసం అది లేకుండా ఎంత యాక్టివ్ అయిపోయామో అసలు. చూస్తున్నారు కదా, ఉసిరి చెట్టు, తులసి చెట్టు అన్నీ పెట్టి అక్కడ కూడా పూజ చేశారనమాట. సో అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇట్లా దీపాలు వెలిగించడానికి ఇంకా లెగవమన్నారనమాట. అందరు ఇంకా దీపాలు వెలిగించేద్దాము అనేసి ఫస్ట్ వీళ్ళు చెప్పాను కదా కోటి దీపానికి ఒకటే వస్తుంది కదా, సో అది పూజ చేసి వెలిగించేశారనమాట. సో అంటే అంత పెద్దది కాబట్టి కొంచెం కేర్ తీసుకొని దాని కింద ఏమన్నా పెట్టి చేసి వెలిగించాలి కదా. సో అలా మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా కలిసి దాన్ని వెలిగిస్తున్నారు. ఎంత బాగుందో ఆ చీకట్లో అట్లా ఆ లైటింగ్స్ మధ్యలో ఇది వెలిగిస్తే అలా చూడాలి అనిపించింది అసలు. నాకైతే చాలా బాగా అనిపించింది. అది వెలుగుతుంటే చాలా సేపు వెలిగింది అనమాట. అంటే కోటి దీపాలది కదా. సో ఇంకా అది వెలిగించిన తర్వాత ఇంకా అందరు లేసేసి ఇంకా అందరినీ ఆ దీపాలు అక్కడ అన్నీ పెట్టింటారు కదా, జాగ్రత్తగా వెలిగించేసేయండి అందరూ అనేసానంటే అక్కడ కూడా ఎవ్వరు తోసుకోకుండా నీట్గా ఎవరి దగ్గర వాళ్ళు ఉన్నవి మంచిగా వెలిగించారనమాట. ఎవరమైనా అండి ఇట్లా దీపాలు వెలిగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం చీర కొంగులు పట్టుకొని, పిల్లలైతే కొంచెం చుడిదార్ చున్నీలు ఉంటాయి కదా, అవన్నీ జాగ్రత్తగా పట్టుకొని నీట్గా చేసుకుంటే మనకు పూజ అనేది మంచిగా జరుగుతుందన్నమాట. ఇది చూసారు కదా, లింగం లాగా దీపాలు అరేంజ్ చేశారు. మధ్యలో చుట్టూతంతా దీపాలు పెట్టి మధ్యలో అంతా పూలు, కుంకుమ, పసుపు వేశారు. సో లింగము షేప్లో వచ్చేది అండ్ ఓం షేప్లో వచ్చేది, త్రిశూలం షేప్లో వచ్చేది అలా పెట్టారు. ఎంత బాగుందో. నేనైతే ఇంక అట్లా నేను కూడా అంతే మంచిగా కూర్చొని నీట్‌గా నాకు వీలైన వరకు నేను అందరూ వెలిగించాలి గదా! సో, కొన్ని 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 అలా అందరం వెలిగిస్తూ ఉన్నామనమాట. చూసారు గదా! లైట్స్ అన్నీ ఆఫ్ చేసిన తర్వాత ఉట్టి అదొక్కటే తీశారు. ఎంత బాగొచ్చింది చూసారా? ఆకు గ్రీన్ కలర్ ఆకు గదా! ఆకు మీద ప్రమిద పెట్టి దానికి వెలిగిస్తుంటే ఆ కలర్ చాలా బావుంది గదా! అసలు చూస్తుంటేనే అలా నించొని అసలు అందరైతే లైట్స్ ఆఫ్ చేసే ఉంచండి, చూడ్డానికి ఎంత కళకళలాడుతుంది అనేసి అన్నారు లైట్స్ ఆన్ చేసిన తర్వాత. అంటే చీకట్లో గదా! అట్లా అనిపిస్తుందనమాట. ఎంత బావుందో అసలు నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు. అలా చూస్తూ ఉన్నామనమాట. చూసారుగా మొత్తం కొంతమంది 365 ఒత్తులు గూడా వెలిగిచ్చారు అక్కడక్కడ. సో, ఇంకా ఇంకా అందరూ పంతులు చెప్తున్నారనమాట. లైట్స్ ఆఫ్ చేసాం గదా! అందరూ అక్కడి నుంచి చుట్టూతా నించుంటే మనకి ఆ షేప్ అనేది కనపడుతుందనమాట. అంటే ఆ లింగము, ఓము, త్రిశూల్ అవన్నీ ఉన్నాయి కదా! ఆ షేప్ నీట్‌గా కనిపిస్తుంది అనేసి నేను ఆ చుట్టూతా నించుంటే మేమందరం ఆ షేప్ కనిపిస్తుందనమాట. చూసారు కదా! నేను దగ్గర నుంచి దూరం నుంచి షూట్ చేశాను. భలే అనిపించింది అసలు. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే, చూస్తుంటే ఇంకా బాగా అనిపిస్తుంది. చాలా బావుంటుంది గదండీ! ఇట్లా దీపాలు పెట్టి ఇలా చూస్తుంటే అసలు. పంతులు గారు గూడా చాలా నిదానంగా బాగా చేశారనమాట పూజ. ఇక్కడ ఇంకోటేంటంటే నాకు కామెంట్స్ వచ్చాయన్నమాట. ఎట్లా వదలాలండి కృష్ణా నది దగ్గరికెళ్ళి, నదుల దగ్గరికెళ్ళి ఎట్లా వదలాలి ఏంటి అనేసి. నేను వాళ్ళకి ఆల్రెడీ ఆన్సర్ ఇచ్చాను. సో, ఈ వీడియోలో డీటెయిల్‌గా చెప్దామనేసి చెప్తున్నాననమాట. యాక్చువల్‌గా నదుల దగ్గరికి వెళ్ళేటప్పుడైతే మనకి మార్నింగ్ 5 to 5:15 లోపల వదలాలి. ఇది డిసెంబర్ 2 వచ్చిందనమాట. పోలీస్ వర్గం అంటారు దాన్ని. 5 to 5:15 లోపల వదలాలి. ఒకవేళ మీరు అక్కడికెళ్ళే పనైతే, ఒకవేళ తీసుకెళ్ళే సెట్ అంతా తీసుకెళ్ళే టైం లేకపోతే అక్కడ అమ్ముతారు. అంత పొద్దునైనా కూడా అమ్ముతారు. లేదంటే మీరు సెట్ తీసుకొని వెళ్ళొచ్చు. ఒకవేళ మీకు కుదరలేదు అంటే ఇంట్లోనే తులసమ్మ దగ్గర ఎర్లీ మార్నింగ్ వదిలేయొచ్చనమాట. తాంబూలంలో వాటర్ పోసేసి దాంట్లోనే పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు వేసేసి మనకి అరటి దొప్పలుంటాయి కదా! ఆ అరటి దొప్పల్లో వదిలేయొచ్చు. ఒకవేళ అరటి దొప్పలు మాకు దొరకలేదు అనుకుంటే కొబ్బరి చిప్ప వస్తుంది కానీ దానికే పసుపు, కుంకుమ పెట్టేసి అలా కూడా వదిలేయొచ్చనమాట. సో, ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ కార్యక్రమము ఇంకా భోజనాలు కూడా అరేంజ్ చేశారు. భోజనం చేసే వాళ్ళకి భోజనము, టిఫిన్ తినే వాళ్ళకి టిఫిన్. సో, ఫుడ్ కూడా చాలా టేస్టీ ఉంది. సో, ఫుడ్ తినేసి వెళ్ళిపోయే వాళ్ళందరికి కూడా పసుపు, కుంకుమ ఇచ్చేసి తాంబూలం ఇచ్చారు. సో, నేను కూడా ఇంకా తాంబూలం అది తీసుకొని ఒకసారి కోటి దీపం అవన్నీ వెలిగించారు కదా! అవన్నీ పసుపు, కుంకుమ, పూలు అవన్నీ వేసి దండం పెట్టుకున్నాను. సో, ఫౌంటైన్ చాలా బాగుంది కదండీ! నైట్ టైమ్స్ కదా! చాలా బాగా కనిపిస్తుంది. సో, ఈ మా కోటి దీపోత్సవం అయితే ఇలా జరిగింది. సో, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.